హాయ్ అండి, ఈరోజు నేను మంత్రపురి దర్శన్ను విజిట్ చేయడానికి వెళ్తున్నాను. నేనైతే మంత్రపురి దర్శన్ దగ్గరికి వచ్చేసాను. మంత్రపురి అనగా మంథని పూర్వనామం. ఇక్కడికి రావడానికి కారణం ఎన్నో పురాతన వస్తువులను మీకు చూపించబోతున్నాను. ఇక్కడ కనిపిస్తున్న విగ్రహం ముద్దు రామకృష్ణయ్య గారిది, మంథని స్వగ్రామం. మంథని నుండి మొదటి టీచర్ ఇతను. నిరక్షరాస్యత నిర్మూలన కోసం ఈచ్ వన్ టీచ్ వన్ ఉద్యమాన్ని ప్రారంభించిన గొప్ప వ్యక్తి ఇతను. ఎనిమిదవ తరగతిలోని సముద్ర ప్రయాణం ఇతని గురించి మనకు తెలియజేస్తుంది. శ్రీ సీతారామ సేవా సదన్ గురూజీ అయిన గట్టు నారాయణ గారి కృషి వల్ల ఈ మంత్రపురి దర్శన్ ఏర్పాటు జరిగింది. ఇదైతే సాయిబాబా టెంపుల్కి వెళ్ళే మార్గం మధ్యలో ఉంటుంది. లోపలికి వచ్చేసాం. ఇది పాత ఇల్లు. ఈ కనిపించేది బొంగరం, పిల్లలు ఆడుకునేది. చిన్నప్పుడు మనం కూడా ఆడుకునే వాళ్ళం. ఈ కనిపించేవి వడ్రంగి చేసిన పురాతన గరిటెలు, ఆయుధాలు. ఈ కనిపించేది గాజా, ధాన్యం నిల్వ చేసుకునేది. ఇది బోళ్ళ స్టాండు, పురాతన బోళ్ళ స్టాండు. కొప్పెర నీళ్లు కాచుకునేది, ముకుడు. ఇవి ఇత్తడి బిందెలు, వం పచ్చడి జాడీలు ఇప్పుడు కూడా మన ఇళ్ళల్లో కనిపిస్తున్నాయి. ఇవి సోలలు, పావు అర్ధ కిలో కిలో కొలుచుకునేవి. ఇవి పాతకాలపు బాజాలు మరియు సన్నాయిలు. శ్రీ సంకష్టహర చతుర్థి వినాయకుడు, భిక్షేశ్వరుడు, ఓంకారేశ్వరుడు, శ్రీలేశ్వరుడు. ఇవన్నీ మీకు టెంపుల్స్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మనం మరోవైపు వచ్చాము. ఇక్కడ ఎంతోమంది గొప్ప మహనీయుల ఫోటోలు ఉన్నాయి. అందులో శ్రీపదరావు గారు ఒకరు. శ్రీపదరావు గారు మన మంథని నుండి మొదటి స్పీకర్. ఇవి పాదుకలండి, పూజ చేసుకునే సామాగ్రి. లైట్స్, చిన్న చాటలు, అంచలు, చెంబులు, పాతకాలపు టేప్ రికార్డులు, సందుగలు. ఇప్పుడైతే మనం బీరువాలు వాడుతున్నాం. ఒకప్పుడు ఈ సందుగలలో బట్టలు, నగలు దాచుకునే వాళ్ళు పాతకాలపు వాళ్ళు. ఇక్కడ అన్నీ సేకరించి పెట్టారు. ఊయల చూడండి, ఒక మంచంకి నాలుగు వైపులా తాడుతో ఇలా ఊయల చేసేవారు. పాతకాలపు తలుపు, గొల్లెము ఇలా ఉండేటివి పాతకాలపు వస్తువులు. ఇంకొంచెం పైకి వెళ్తే పైనుండి చూస్తే ఇలా కనిపిస్తుంది. ఇక్కడ ఒక గది ఉంటుంది. ఈ గదిలో ఎందరో మహనీయులకు వచ్చిన బహుమతులు, అవార్డ్స్ ఇవన్నీ వాళ్ళ గుర్తులుగా ఇక్కడ పెట్టించారు ఈ రూములో.
ఇక్కడకు వచ్చి ఇవన్నీ చూడడం ద్వారా ఎన్నో జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. మన మంథనిలో ఎందరో మహనీయులు ఉండడం మనం చేసుకున్న అదృష్టం. కనిపిస్తున్నది పాత మంచం. ఇక్కడ పురాతన వస్తువులు, చెక్క బొమ్మలు అయితే చాలా చూశాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కనిపిస్తున్నది గుమ్మి, దానిపైన ఉన్నది కానీ గుమ్మిలో ధాన్యం నిల్వ చేసుకుంటారు. ఇవి చిన్నపిల్లలు ఆడుకునే బండి. ఇక్కడ కొన్ని వస్తువులు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎడ్ల బండిలాగా కనిపించే దీనిని గుర్రం బగ్గి అంటారు. పశువులకు నీళ్లు పెట్టేది ఒక హౌస్ కూడా ఇక్కడ ఉంది. Thank you అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.